హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేనైతే కర్రలు అయితే తేయడానికి అయితే వెళ్తున్నాను అనమాట. సో కొండకెళ్ళి చూపిస్తాను. సో పైగా వర్షానికి కూడా సో ఎట్లా నరకాలి, అసలు ఎలా తెచ్చుకోవాలో వర్షానికి అసలు. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే RAHUL TRIBAL VLOGS అనే ఒక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. సో ఇప్పుడైతే కొండకైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడవచ్చు, నేనైతే కర్రలు కనేసి కొండకు బయలుదేరితే ఇక్కడైతే పప్పులు అయితే దొరికినాయి అనమాట. అదే వెదురు కొక్కులు అంటారు కదా, అదేనమాట. సో చూపిస్తాను మీకు. ఇదిగో ఫ్రెండ్స్, చూసారు కదా పప్పులు అయితే ఎలా ఉన్నాయో. సో ఇదే అనమాట వెదురు కొక్కులు. తర్వాత వచ్చేసేమో ఇదిగో ఈ విధంగా ఉన్నాయన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, మా ఏరియాలో అయితే ఈ విధంగా అయితే వెదురు కొక్కులు దొరుకుతాయి అన్నమాట ఈ సీజన్లో వచ్చేసి. ఇదిగో చూసారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగో నేనైతే ఇప్పుడు ఈ కర్రలను అయితే నరుకొని తీసుకెళ్తాను అనమాట. సో చూస్తున్నారు కదా కర్రలు అయితే. సో ఇదిగో ఈ విధంగా అయితే నరుకుతాను అనమాట. ఫ్రెండ్స్ కర్రలు అయితే అయిపోయిందనమాట. సో ఇప్పుడు కర్రలు కట్టాలంటే తాడు కావాలి కదా, తాడైతే తీసుకుందాం ఇప్పుడు. తాడైతే తీసుకుందాం ఇప్పుడు. సో చూస్తున్నారు కదా తాడైతే, ఇదిగో ఈ తాడైతే తీసుకుందాం అన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడు తెచ్చుకున్నాం ఆ తాడైతే. ఈ తాడుతో అయితే ఇప్పుడు కట్టబోతున్నాం అనమాట కర్రలు అయితే. సో చూస్తున్నారు కదా ఏ విధంగా కడుతున్నాను అన్నది. ఇప్పుడు కర్రలు అయితే ఎత్తుకుందాం అన్నమాట. సో చూస్తున్నారు కదా ఇదిగో ఈ కర్రల్ని.
ఇదిగో, ఇదిగో ఫ్రెండ్స్, కట్టెలు అయితే మోసుకొని వెళ్తున్నాను. దారిలు కూడా చాలా అంటే చాలా డిస్ ఉన్నాయి. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. ఇదిగో చూసారు కదా నా ముందల.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసి ఆల్ ఆప్షన్ మీద అయితే టైప్ చేయండి. So thank you for watching.